వర్షం కురుస్తున్న చీకటి రాత్రి. చుట్టూ చలిగాలి వీచుతోంది. రోడ్డు వెంట తడుస్తూ ఓ బాలుడు నడుచుకుంటూ వస్తున్నాడు. అదే సమయంలో రాజు అనే వ్యక్తి తన కారులో వెళ్తూ ఆ బాలుడిని గమనిస్తాడు. వర్షంలో తడుస్తూ ఒంటరిగా నడుస్తున్న ఆ బాలుడిని చూసి అతనికి జాలిగా అనిపిస్తుంది. రాజు కారును అడ్డంగా ఆపి కిటికీ తీసి బాలుడిని పలకరిస్తాడు. ఏమయ్యా, వర్షంలో తడుస్తూ ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కు నా కారులో అంటాడు. ఆ బాలుడు కాస్త తొందరపడి కారు వద్దకు వచ్చి లోపల కూర్చుంటాడు. రాజు అతన్ని గమనిస్తూ ప్రశ్నలు వేస్తాడు. నీ పేరేమిటి? ఎక్కడి నుంచి వస్తున్నావు? నీ ఇల్లెక్కడా? ఆ బాలుడు సాఫీగా సమాధానం చెబుతాడు. నా పేరు రవి. నేను నెక్స్ట్ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర దిగాలి. రాజు కారును నెమ్మదిగా నడుపుతుండగా రవి కారును అలా చూస్తూనే ఉంటాడు. అతని చూపులో ఏదో ఆలోచన కనిపిస్తుంది. రాజు ఆశ్చర్యంతో అడుగుతాడు, ఏమయ్యా, కారును అలా ఏమిటి చూస్తున్నావు? ఈ కారు మీరే కొనుక్కున్నారా అని ప్రశ్నిస్తాడు రవి. రాజు చిరునవ్వుతో సమాధానమిస్తాడు. లేదు, మా అన్నయ్య నాకు ఈ కారు గిఫ్ట్గా ఇచ్చాడు. రవి కొద్దిసేపు మౌనంగా ఉంటాడు. కళ్ళలో లోతైన ఆలోచనలు కదులుతున్నట్లు అనిపిస్తుంది. ఆ తర్వాత రాజు మళ్ళీ ప్రశ్నిస్తాడు, ఏమంటావ్? ఏం ఆలోచిస్తున్నావు? నేను ఊహించగలనా? రవి కాస్త ముసురుగా సరే చెప్పండి అంటాడు. రాజు చిన్న నవ్వుతో, నువ్వు కూడా ఇలాంటి అన్నయ్య నీకు ఉండాలి అని అనుకుంటున్నావు కదూ అని అడుగుతాడు. కానీ రవి ఆశ్చర్యకరమైన సమాధానం చెబుతాడు. లేదు లేదు అన్నయ్య, నేను కూడా మా తమ్ముడికి చెల్లెలికి ఇలాంటి గిఫ్ట్లు ఇచ్చే స్థాయిలో ఉండాలి అని అనుకుంటున్నాను. ఆ మాటలు విన్న రాజు కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. ఆ చిన్న వయసులో రవి చూపించిన గొప్ప ఆలోచన అతని గుండెను కదిలిస్తుంది. అతనికి నిజమైన గొప్ప మనసు అనిపిస్తుంది. రాజు చిరునవ్వుతో రవిని చూసుకుంటూ, నువ్వు ఖచ్చితంగా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు అని ధైర్యం చెప్తాడు. కారు నెక్స్ట్ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగుతుంది. రవి కారులో నుంచి దిగిపోతూ చివరిసారి రాజును చూసి నవ్వుతాడు. ఆ రాత్రి వర్షం కురుస్తూనే ఉంది. కానీ రాజు మనసులో మాత్రం ఒక వెలుగులు నింపిన చిన్న అబ్బాయి ప్రేరణగా మిగిలిపోయాడు.